రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు ఈ వీడియోలో చూసినట్లయితే ఈ రబీలో వచ్చేసి మొక్కజొన్న విత్తనాల్లో ఎలాంటి విత్తనాలు వేసుకోవాలి అనే దాని గురించి ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి అదేవిధంగా ఈ మొక్కజొన్న విత్తనాలు ఎలాంటి టైంలో నాటుకుంటే మనం అనుకున్న దానికంటే ఎక్కువ దిగుబడి తీసే అవకాశం అయితే ఉంటుంది అనే దాని గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ సంవత్సరం కనుక చూసినట్లయితే ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర కానీ తెలంగాణ కానీ మనకు ప్రధానంగా పత్తి పంట మాత్రం విపరీతంగా రైతులైతే సాగు చేయడం అయితే జరిగింది. పత్తి పంట కూడా మనకు ఈ దశ ముందు వరకు కూడా చూసినట్లయితే మనకు చాలా వరకు ప్రతి ఒక్క రైతు యొక్క పంట చేనులో పూత కావచ్చు, గుంజర కావచ్చు, అదేవిధంగా కాయ పిందెలు కూడా విపరీతంగా రావడం అయితే జరిగిందండి. అప్పుడున్నటువంటి సందర్భంలో మనకు వాతావరణం మంచి అనుకూలించింది కాబట్టి రైతుకు చూసినట్లయితే మనకు ఎక్కువగా రైతులకు ఈ సంవత్సరం మరి పత్తి పంటలో పది నుంచి పదిహేను క్వింటాల మధ్యలో ప్రతి ఒక్క రైతు కూడా ఒక ఎకరానికి వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పి చాలా రైతులు అంచనా కూడా వేసుకున్నారండి. కాకపోతే మరి మనం ఒకటి అనుకుంటే కాలం ఒకటి అనుకున్నట్టు మనకు దసరా తర్వాత దాదాపుగా ఇప్పటి వరకు కూడా మనకు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ వర్షాల కారణంగా పత్తి పంటలో ప్రధానంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క పూత గుంజర తెగులు రావడం వల్ల చాలా వరకు రైతులకు నష్టం అయితే జరిగిందండి మనకు పత్తి పంటలో. మరి ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితిలో చూసినట్లయితే ఒక ఎకరానికి కూడా దాదాపు రైతుకు ఒక ఐదారు క్వింటల దిగుబడి కూడా వచ్చే అవకాశం అయితే లేదు కాబట్టి చాలా వరకు రైతులకు పత్తి పంటలో ఈ సంవత్సరం ఎంత పెట్టుబడి పెట్టిరో ఆ పెట్టుబడి కూడా వచ్చే అవకాశం అయితే లేదు కాబట్టి నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ రబీ మరి ఈ రబీకి వచ్చేసరికి మనకు మొక్కజొన్న వైపు మొగ్గు చూపుతా ఉన్నారు. అందులో మేజర్గా మా ఏరియాకి అయితే చాలా రైతులు మేల్ ఫీమేల్ అని సంబంధించినటువంటి మొక్కజొన్న విత్తనాలు వేసే అవకాశాలు అయితే ఉన్నాయి. మరికొంతమంది రైతులు ఈ మేల్ ఫీమేల్ కాకుండా మనకు లోకల్ మొక్కలు ఎలాంటి విత్తనాలు వేసుకోవాలని చెప్పి చాలా మంది రైతులు అడుగుతున్నారు. కాబట్టి ఈ రోజు మరి ఈ వీడియోలో మీకు రైతుకు మంచి అనుకూలంగా దిగుబడి బాగా రావాలంటే ఎలాంటి మొక్కజొన్న విత్తనాలు వేసుకోవాలి అనే దాని గురించి ఈ రోజు ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరొకటి మనకు మొక్కజొన్నలో అధిక దిగుబడి సాధించాలంటే ఆ విత్తనాలు మాత్రం మనం సరైన టైంలో నాటుకుంటే మాత్రం రైతుకు దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. మరి మొక్కజొన్న విత్తనాలు నాటుకోవాలంటే మనం చూసినట్లయితే దాదాపుగా మార్కెట్లో మూడు నెలల మొక్కలు ఉంటాయి, నాలుగు నెలల మొక్కలు ఉంటాయి. కాబట్టి ముందుగానైతే ఈ నాలుగు నెలల మొక్కలు చూసినట్లయితే మనకు నూట పదిహేను రోజుల నుంచి నూట ఇరవై రోజుల మధ్యలో మనకు డ్యూరేషన్ అయితే ఉంటుంది. కాబట్టి మనకు మేజర్గా మార్కెట్లో చాలా రకాల మొక్కజొన్న విత్తనాలు అయితే ఉన్నాయి. మొక్కజొన్నలో పంటలు మనకు ప్రధానంగా ఎక్కువగా ఇతర పంటలతో పోలిస్తే మనకు వాటర్ అనేది ఎక్కువ ఉండాలండి. అంటే మనకు మొక్కజొన్న వచ్చేసి మనకు వాటర్ అనేది ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి వాటర్ లెవెల్స్ ఎక్కువ ఉండాలి. కాబట్టి ముందు ముందు కూడా మనకు వచ్చేసి ఈ వేసవి కాలం అంటే మనకు సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి భూమిలో కూడా మనకు వాటర్ లెవెల్స్ తగ్గిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరికైతే రైతులకు బోర్లు కావచ్చు, బావులు కావచ్చు, మీ యొక్క వాటర్ లెవెల్స్ ఏ విధంగా ఉన్నాయో చూసుకొని మీరు కనుక ముందస్తుగానైతే ఈ మొక్కజొన్న నాటుకుంటే మాత్రం అధిక దిగుబడి సాధించే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ వీడియోలో మీకు ఎలాంటి విత్తనాలు నాటుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం చెప్తాను. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. రైతుకు మాత్రం ఒక మంచి వీడియో చెప్పుకోవచ్చు. అదే విధంగా ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు అయితే కూడా లైక్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి. మీకు ఒక టాప్ ఫైవ్ వెరైటీ గురించి చెప్తానండి ఈ వీడియోలో మొక్కజొన్న విత్తనాలు. అది మేజర్గా మీకు నాలుగు నెలల పంట అంటే మనకు నూట పదిహేను రోజుల నుంచి నూట ఇరవై రోజుల మధ్యలో ఉంటుంది. ఇక మొదటగా మీకు ఈ టాప్ ఫైవ్ చూసినట్లయితే సింగెంటా కంపెనీలో మనకు సెవెన్ డబల్ ఎయిట్ ఫోర్ అండి. ఇది మనకు నాలుగు కిలోల చిల్లర ప్యాకింగ్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి ఎకరానికి వచ్చేసి మనకు రెండు బ్యాగులు అయితే వేసుకోవాలి. ఇది మన సింగెంటా కంపెనీలో సెవెన్ డబల్ ఎయిట్ ఫోర్ అనే ఒక మంచి నెంబరు. దిగుబడి పరంగా మాత్రం గత రెండు మూడు సంవత్సరాల నుంచి రైతు కూడా దాదాపు నలభై క్వింటాల పైనే ప్రతి ఒక్క రైతు కూడా దిగుబడి అయితే రావడం జరిగింది. ఇది ఒక మంచి నెంబరు కాబట్టి ఎవరైనా రైతులు వేసుకోవాలనుకుంటే మాత్రం ఈ సింగెంటా కంపెనీలో ఉన్నటువంటి seven double eight four number వేసుకునే ప్రయత్నం అయితే చేయండి. దీంతో పాటు మనకు మరొకటి చూసినట్లయితే సెకండ్ నెంబరు సిపి కంపెనీలో ఫైవ్ జీరో నైన్ అండి. ఇది కూడా మీకు బాగానే ఉంటుందండి. సిపి కంపెనీలో ఈ ఫైవ్ జీరో నైన్ కూడా మనకు నాలుగు కిలోల చిల్లర ప్యాకింగ్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకు ఎకరానికి వచ్చేసి రెండు బ్యాగులు వేసుకోవాలి. దీంతో పాటు మనకు మూడోది కనుక చూసినట్లయితే డెకల్ప్ అంటాం, బేర్ కంపెనీ అంటాం మనం. ఇందులో మనకు నైన్ టూ వన్ సెవెన్ ఇది ఒక మంచి నెంబర్ అండి. దీనిలో మనకు మూడు రకాల నెంబర్స్ ఉంటాయి. ఈ మూడు కూడా మనకు రైతుకు అనుకూలంగా ఉంటుంది. ఎలాంటి తెగుళ్ళు రాకుండా అదేవిధంగా పురుగును తట్టుకునే శక్తి ఈ విత్తనాలకు ఉంటాయి కాబట్టి నైన్ టూ వన్ సెవెన్ కూడా ఒక మంచి నెంబరు. కాబట్టి ఎవరు రైతులు వేసుకోవాలనుకుంటే దీన్ని కూడా వేసుకోవచ్చు. దీనిలో కూడా మనకు మరొక నెంబర్ ఉంటుంది డెకల్పులో మనకు ఎయిట్ వన్ సెవెన్ వన్. ఇది కూడా మనకు ఒక మంచి విత్తనం, మొక్కజొన్న విత్తనం. ఇవి చెప్పిన ప్రతి ఒక్క విత్తనం కూడా మనకు నాలుగు నెలల పంట కాబట్టి ముందస్తుగానే నవంబర్ నెలలో వేసుకుంటే బెటర్ చెప్పుకోవచ్చు. ఇక మీకు ముందు ముందు పోతుంటే ఏమవుతుందంటే మనకు వాటర్ లెవెల్స్ తగ్గుతాయి కాబట్టి విత్తనానికి సరిగ్గా నీళ్ళు అందకపోవడం వల్ల మనకు దిగుబడి తగ్గిపోయే అవకాశం అయితే ఉంటుంది. దీంతో పాటు మనకు మరొకటి దీనిలోనే మనకు ఐదు కిలోల ప్యాకింగ్ ఉంటుంది. ఇది మన గొర్రెల సీడ్ అంటాం, నైన్ వన్ ఫైవ్ జీరో. ఇది కూడా మనకు ఒక మంచి విత్తనం. ఇది మన ప్యాకింగ్ విషయం చూసినట్టయితే దానికంటే ఒక కిలో ఎక్కువ వస్తూ ఉంటుంది. అంటే మనకు ఎకరానికి ఒక ఐదు కిలోల ప్యాకింగ్ బ్యాగ్ అయితే ఉంటుంది. ఇది కూడా మీరు ఒక రెండు బ్యాగులు వేసుకోవాలి. ఇది మనకు నైన్ వన్ ఫైవ్ జీరో. ఈ డెకల్ప్లో మూడు విత్తనాలు కూడా మనకు రైతుకైతే అనుకూలంగా ఉంటుంది. దిగుబడి పరంగా మాత్రం రైతుకు అనుకున్న దానికంటే ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇందులో మనకు మేజర్గా చూసినట్లయితే నవంబర్ నెల చాలా కీలకం అండి. నవంబర్ నెల తర్వాత వేసుకుంటే మాత్రం రైతుకు దిగుబడి తగ్గిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇక నవంబర్ తర్వాత వేసే విత్తనాలు మనకు మూడు నెలల విత్తనాలు అయితే ఉంటాయి మార్కెట్లో. వాటి గురించి మరి సపరేట్ వేరే వీడియోలు తెలుసుకుందాం. దీంతో పాటు మీకు మీ మీ ఏరియాకి ఏదైనా విత్తనాలు మంచిగా దిగుబడి వస్తే మాత్రం వాటి గురించి కూడా కింద కామెంట్ చేయండి, ఇతర రైతులకు కూడా ఉపయోగపడుతుంది. ఎవరైతే రైతులు ఈ సంవత్సరం పత్తి పంట ప్రధానంగా ఎక్కువ పెట్టడం జరిగిందో ఈ పత్తి పంటలో మాత్రం రైతుకు దిగుబడి వచ్చే అవకాశం అయితే లేదు కాబట్టి ఈ రబీలో మాత్రం కంపల్సరీ మొక్కజొన్న విత్తనాలు నాటుకోండి. అందులో మీకు మేల్ ఫీమేల్ కాకుండా లోకల్ మొక్కలు ఎవరైతే వేస్తున్నారో కంపల్సరీ మీరు ఈ వీడియో చెప్పిన ఈ ఐదు వెరైటీలు కూడా మనకు రైతుకు ఒక మంచి కంపెనీ సింగెంటా బేర్ కంపెనీ డెకల్ప్ అనేది ఒక మంచి కంపెనీ చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీటితో పాటు మరికొన్ని కూడా మార్కెట్లో ఉన్నాయి కాబట్టి నేను చెప్పినే కాకుండా మీ ఏరియా కూడా మంచి మంచి విత్తనాలు కూడా దిగుబడి వచ్చిన విత్తనాలు ఉంటాయి కాబట్టి రైతులు ఒకసారి అడిగి తెలుసుకొని వాటిని కూడా వేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మేజర్గా అయితే కొంచెం మంచి మంచి కంపెనీ విత్తనాలు వేసుకోండి. అవి కూడా మీరు బిల్తో సహా తీసుకోండి. ఏదైనా కానీ ప్రతి ఒక్క విత్తనం కానీ బిల్లు ఉంటేనే రేపటి రోజున మీకు ఏమైనా కూడా ఆ బిల్లు తోటి మనం ఏదైనా ఒకటి చేయవచ్చు. ఎందుకంటే మనకు పోయిన సంవత్సరం చూస్తే కొన్ని చిన్న చిన్న కంపెనీలో మనకు ఈ మొక్కజొన్నలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క కర్రకు దాదాపు ఐదారు పీసులు వేసిందండి. ఐదారు పీసులు వచ్చినా కూడా రైతుకు దిగుబడి రాలేదు. ఎందుకంటే మనకు మొక్కజొన్నలో ఏదో ఒక పీసే మనకు బలంగా దృఢంగా ఉంటుంది కాబట్టి మిగతా అన్ని కూడా మనకు వేస్ట్ చెప్పుకోవచ్చు. కాబట్టి కొన్ని సీడ్ వెరైటీలో మనకు మిస్టేక్ జరగడం కానీ లేకపోతే జర్మినేషన్ పరంగా తేడా రావడం వల్ల కూడా కొంతమంది రైతులకు నష్టం జరగడం అనేది జరిగింది. ఈ మేల్ ఫీమేల్ కూడా కొంతమంది మేల్ ఫీమేల్ కూడా లాస్ట్ ఇయర్ పండించిన ప్రతి ఒక్క పంట కూడా ఇప్పటి వరకు కూడా ఎవరికి కూడా డబ్బులు రాలేదు రైతుకు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, లోకల్ మొక్కలు వేసుకునే ప్రయత్నం చేయండి. అందులో కూడా సరైన మొక్కలు తెలుసుకొని మీ ఒకటి పరిసరాలు ఆలోచించుకొని మొక్కజొన్నలు మాత్రం సరైన టైంలో నాటుకుంటే అనుకున్న దానికంటే ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఎవరైతే ప్రధానంగా ఈ సంవత్సరం మరి ఈ పత్తి పంట ఎక్కువ పండించడం జరిగిందో మీరు పత్తిని తీసిన వెంటనే మాక్సిమం నవంబర్ నెల క్లోజ్ అయ్యే లోపే మొక్కజొన్న విత్తనాలు నాటుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఆ ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.